కూడా ధర్నా చేస్తున్నారు కదా ఇక్కడ.
అవును సార్.
ఏమైనా స్పందన ఏమైనా వచ్చిందా?
ఇంతవరకు ఏ స్పందన రాలేదు సార్.
స్పందన ఏమి రాలేదు?
రాలేదు సార్.
అంటే వాస్తవంగా అంటే మేము కొన్ని కొన్ని విన్నామమ్మా, మేము కొన్ని కొన్ని విన్నాం కాబట్టి అంటే మేము అడుగుతున్నాము. అబద్ధం ఆడకుండా కరెక్ట్ గా సమాధానం చెప్పాలి మీరు కూడా.
తప్పకుండా సార్.
విషయం ఏంటంటే, మీరు ఈ స్థలం అమ్మేటప్పుడు మీ అన్నయ్య మీకు ఇది అమ్మేస్తున్నాను సంతకం పెట్టిందని చెప్పారు. మొన్న ఆవిడ అదే మీ అన్నయ్య గారు ఎవరో వచ్చిందో చెప్పారని చెప్పని తెలిసింది మాకు.
అవును సార్.
మీరు సంతకం పెట్టారా అమ్మడానికి?
అమ్మడానికి మేము సంతకం పెట్టలేదు సార్.
మరి ఆ పేపర్లో ఉన్నాయి.
ఆ పేపర్ ఎందుకు సంతకం పెట్టాల్సి వచ్చింది అన్నది నా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి సార్. నేను ఆల్రెడీ ఎంఆర్ఓ గారి దగ్గర తీసుకెళ్లి అది ఫేక్ డాక్యుమెంట్స్ అని కూడా ఎంఆర్ఓ గారు క్లియర్ గా చెప్పడం కూడా జరిగింది సార్. నేను ఎందుకు సంతకం పెట్టాను అన్న కారణం అది నా మనస నాకు తెలుసు, అది నేను ప్రూవ్ చేసుకోగలను. నా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి సార్.
అంటే ఇప్పుడు ఇంకో విషయం అమ్మా, అంటే ఒక అధికారులు కానీ ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఆ అమ్మాయి సంతకం పెట్టేసింది, కేవలం డబ్బుల కోసమే వచ్చి అక్కడ తిష్ట వేశారు ఆవిడ. అంటే మేమన్నది కాదు, పబ్లిక్ ఇప్పుడు అంటున్నారు.
అవును సార్. అవును సార్.
అది కరెక్టే కదా మరి? ఆ రోజు లేదు ఈ రోజు ఎందుకు ఎలా కూర్చున్నావు?
నేను డబ్బుల కోసం అయితే రాలేదు సార్. ఈ రోజు మీరు సంతకం పెట్టారు పెట్టారు అన్నదే ప్రశ్నిస్తున్నారు కానీ ఈ జాగా మా తండ్రి నాకు మా తండ్రి గారు నాకు ఈ జాగా ఇవ్వడం జరిగింది సార్. నేను నాన్ ట్రైబ్ అమ్మాయి, నాన్ ట్రైబ్ అమ్మాయి జాగా ట్రైబ్ అమ్మాయి నాన్ ట్రైబ్ కబ్జా చేసి ఎలా కడతారు సార్? అది ఎందుకు అధికారులు ఇప్పటి వరకు స్పందించట్లేదు?
అదేనమ్మా, మరి ఆ రోజు కడుతున్నప్పుడు మీరు ఏటి చేశారు అని అడుగుతున్నా.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ఫైట్ చేస్తూనే ఉన్నాను. కంప్లైంట్ ఇక్కడ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర కంప్లైంట్ నడుస్తూనే ఉంది. ఎంఆర్ఓ గారు ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది సార్.
ఎంఆర్ఓ గారికి మీరు చెప్పిన తర్వాత ఏం చెప్పారమ్మా?
అక్కడికి వెళ్ళాక అమ్మ మేము ఎంక్వైరీ చేశాము అని చెప్పి నాకు అది 5వ తారీఖున లెటర్ ఒక ఫామ్ వచ్చింది సార్ వీళ్ళకి ఎంక్వైరీ చేసినట్టు. కానీ నాకు మొన్న ఇప్పుడు సాటర్డే ఇచ్చేస్తారు ఆ ఫామ్, అమ్మ ఇదిగో ఎంక్వైరీ పూర్తయింది అనేసి. అంటే ఈ 8 నెలలు నాకు ఎందుకు ఆ ఫామ్ ఇవ్వలేదు? నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను సార్, ఎంతవరకు వచ్చింది ఈ కంప్లైంట్, ఏం జరుగుతుంది అనేసి నేను అడగడం జరిగింది. నేను ఎందుకు రాలేదు ఈ 8 నెలలు అంటే నేను కడుపు ఎనిమిదో నెల ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి నేను పోరాడుతూనే ఉన్నాను సార్, రావడం జరిగింది. నేను కేవలం డెలివరీ టైంలో ఉన్నాను కాబట్టి రాలేకపోయాను. అయినా కూడా నేను కాంటాక్ట్ లో ఉన్నాను సార్, ఎంతవరకు వచ్చిందని నేను అడగడం కూడా జరిగింది సార్. వాళ్ళు అక్కడ దాచారు కంప్లైంట్ ఆఫ్ ఎంక్వైరీలో వాళ్ళ దగ్గర ఉన్నా కూడా అమ్మ వచ్చేసింది అన్న విషయం నాకు చెప్పలేదు సార్.
ఆ ఎంక్వైరీ ఏం తేలిందమ్మా?
ఆ ఎంక్వైరీలో ఈ అమ్మాయి ఈ జాగా అయితే గంపరాయి బాలప్రభదే, ఇక్కడ బినామీలుగా కిమ్ముడు గణేష్ కి ఆలీ గారు అమ్మడం జరిగింది 20 లక్షలకి అని చెప్పి ఆ డాక్యుమెంట్ లో వాళ్ళు ఇచ్చిన ఫామ్ లో ఉంది సార్.
ఎవరన్నారమ్మా?
ఆలీ గారు కిమ్ముడు గణేష్ కి అమ్మడం జరిగింది సార్. ఇది
కృష్ణారావు గారు, అలాగే ఇప్పుడు మీరు అంటే మీరు గిరిజన సంఘాలుగా పోరాటాలు చేస్తున్నారు కదా, 1/70 అది ఇది అని మీరు కూడా పోరాటాలు చేస్తున్నారు. అది కూడా అధికారుల మీద పూర్తి స్థాయిలో కడుతున్నారు, అవన్నీ కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిన దానికి మీరు ఏకీభవిస్తారా?
మాట్లాడదాం, వెళ్దాం, ఎంఆర్ఓ గారికి వెళ్దాం, మాట్లాడదాం.
కాదమ్మా, మరి ఇప్పుడు చివరగా ఈ పోరాటం ఎన్ని రోజులు చేస్తావు?
నా జాగా నాకు వచ్చే వరకు నేను పోరాటం చేస్తూనే ఉంటాను సార్. ఎందుకంటే ఇది మా ఫాదరు ఆడపిల్ల కదా, తనకు ఫ్యూచర్ బాగుండాలి తన అనేసి ఈ జాగా 40 సంవత్సరాల నుండి మా నాన్నగారి పేరు మీద ఉన్న జాగా సార్.
మీకున్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులు కానీ
ఇది ఒక ట్రైబ్ జాగాని నాన్ ట్రైబ్ కబ్జా చేసి ఎలా కడతారు సార్? ఇప్పుడు మీరు వచ్చారు, మీరు వచ్చి ప్రెస్ ముందు వచ్చి అమ్మ మీ సంతకం పెట్టారు, మీ డబ్బుల కోసమే కూర్చున్నారు అని మీరు ప్రశ్నిస్తున్నారు కదా, మరి మీరెందుకు సార్ అధికారుల దగ్గరికి వెళ్ళి ఈ ఆడపిల్ల దగ్గరికి ఇంత ఎనిమిదో రోజు అయినా కూడా ఇప్పటి వరకు ఎందుకు దీనికోసం స్పందించట్లేదు? ఎందుకు ఇంత అధికారులు దేనికి లొంగిపోయి ఉన్నారు సార్? ఇప్పుడు పంచాయతీ వాళ్ళు కానీ ఇప్పుడు అందరు నా దగ్గరకు వచ్చి దాడి చేయడం కూడా జరిగింది సార్. ఈ ఆలీ గారు కూడా నా దగ్గరకు వచ్చి దాడి చేయడం జరిగింది. దాని దగ్గర ఉన్న నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్.
అది కాదమ్మా, ఆలీ గారు దాడి చేయడం అదేమన్నది, ఇది ఒక ఎస్టీ కొనుక్కున్నారు అన్నారు కదా, మరి ఆలీ ఎందుకు దాడి చేస్తారు మీ మీద?
ఎస్టీ దగ్గర నేను ఎవరికి అమ్మలేదు, ఆయన ఎలా కొనుక్కుంటారు సార్? ఆయన వెళ్ళి నాన్ ట్రైబ్ కి ఎలా అమ్ముతారు సార్? ఇప్పుడు ఇవన్నీ డాక్యుమెంట్స్ అని రాసుకొని చేసుకున్నప్పుడు పంచాయతీ ఆఫీస్ వాళ్ళకి తెలియదా సార్? పంచాయతీ ఈ అధికారులు ఎవరికి తెలియకుంటే ఎలా అగ్రిమెంట్ చేసేస్తారు? వాటికి అధికారులు కూడా తప్పు ఉంది సార్ ఇందులో.
మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉన్నాయమ్మా?
నా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్.
కూడా ధర్నా చేస్తున్నారు కదా ఇక్కడ, ఏమైనా స్పందన ఏమైనా వచ్చిందా?
అవును సార్. ఇంతవరకు ఏ స్పందనలు రాలేదు సార్.
స్పందన ఏమి రాలేదు.
రాలేదు సార్.
అంటే వాస్తవంగా అంటే మేము కొన్ని కొన్ని విన్నామమ్మా, మేము కొన్ని కొన్ని విన్నాం కాబట్టి అంటే నేరుగా అడుగుతున్నాము, అబద్ధం ఆడకుండా కరెక్ట్ గా సమాధానం చెప్పాలి మీరు కూడా.
ఓకే సార్, అడగ తప్పకుండా సార్.
విషయం ఏంటంటే, మీరు ఈ స్థలం అమ్మేటప్పుడు మీ అన్నయ్య మీకు ఇది అమ్మేస్తున్నాను సంతకం పెట్టిందని చెప్పారు. మొన్న ఆవిడ అదే మీ అన్నయ్య గారు ఎవరో వచ్చిందో చెప్పారని చెప్పని తెలిసింది మాకు.
అవును సార్.
మీరు సంతకం పెట్టారా అమ్మడానికి?
అమ్మడానికి మేము సంతకం పెట్టలేదు సార్.
మరి ఆ పేపర్లో ఉన్నాయి.
ఆ పేపర్ ఎందుకు సంతకం పెట్టాల్సి వచ్చింది అన్నది నా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి సార్. నేను ఆల్రెడీ ఎంఆర్ఓ గారి దగ్గర తీసుకెళ్లి అది ఫేక్ డాక్యుమెంట్స్ అని కూడా ఎంఆర్ఓ గారు క్లియర్ గా చెప్పడం కూడా జరిగింది సార్. నేను ఎందుకు సంతకం పెట్టాను అన్న కారణం అది నా మనస నాకు తెలుసు, అది నేను ప్రూవ్ చేసుకోగలను. నా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి సార్.
అంటే ఇప్పుడు ఇంకో విషయం అమ్మా, అంటే ఒక అధికారులు కానీ ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఆ అమ్మాయి సంతకం పెట్టేసింది, కేవలం డబ్బుల కోసమే వచ్చి అక్కడ తిష్ట వేశారు ఆవిడ. అంటే మేమన్నది కాదు, పబ్లిక్ ఇప్పుడు అంటున్నారు.
అవును సార్.
అది కరెక్టే కదా మరి?
అవును సార్.
ఆ రోజు లేదు ఈ రోజు ఎందుకు ఎలా కూర్చున్నావు?
నేను డబ్బుల కోసం అయితే రాలేదు సార్. ఈ రోజు మీరు సంతకం పెట్టారు పెట్టారు అన్నదే ప్రశ్నిస్తున్నారు కానీ ఈ జాగా మా తండ్రి నాకు మా తండ్రి గారు నాకు ఈ జాగా ఇవ్వడం జరిగింది సార్. నేను నాన్ ట్రైబ్ అమ్మాయి, నాన్ ట్రైబ్ అమ్మాయి జాగా ట్రైబ్ అమ్మాయి నాన్ ట్రైబ్ కబ్జా చేసి ఎలా కడతారు సార్? అది ఎందుకు అధికారులు ఇప్పటి వరకు స్పందించట్లేదు?
అదేనమ్మా, మరి ఆ రోజు కడుతున్నప్పుడు మీరు ఏటి చేశారు అని అడుగుతారు.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ఫైట్ చేస్తూనే ఉన్నాను. కంప్లైంట్ ఇక్కడ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర కంప్లైంట్ నడుస్తూనే ఉంది. ఎంఆర్ఓ గారు ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది సార్.
ఎంఆర్ఓ గారికి మీరు చెప్పిన తర్వాత ఏం చెప్పారమ్మా?
అక్కడికి వెళ్ళాక అమ్మ మేము ఎంక్వైరీ చేశాము అని చెప్పి నాకు అది 5వ తారీఖున లెటర్ ఒక ఫామ్ వచ్చింది సార్ వీళ్ళకి ఎంక్వైరీ చేసినట్టు. కానీ నాకు మొన్న ఇప్పుడు సాటర్డే ఇచ్చేస్తారు ఆ ఫామ్, అమ్మ ఇదిగో ఎంక్వైరీ పూర్తయింది అనేసి. అంటే ఈ 8 నెలలు నాకు ఎందుకు ఆ ఫామ్ ఇవ్వలేదు? నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను సార్, ఎంతవరకు వచ్చింది ఈ కంప్లైంట్, ఏం జరుగుతుంది అనేసి నేను అడగడం జరిగింది. నేను ఎందుకు రాలేదు 8 నెలలు అంటే, నేను కడుపు ఎనిమిదో నెల ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి నేను పోరాడుతూనే ఉన్నాను సార్. రావడం జరిగింది. నేను కేవలం డెలివరీ టైంలో ఉన్నాను కాబట్టి రాలేకపోయాను. అయినా కూడా నేను కాంటాక్ట్ లో ఉన్నాను సార్, ఎంతవరకు వచ్చిందని నేను అడగడం కూడా జరిగింది సార్. వాళ్ళు అక్కడ దాచారు. కంప్లైంట్ ఆఫ్ ఎంక్వైరీలో వాళ్ళ దగ్గర ఉన్నా కూడా అమ్మ వచ్చేసింది అన్న విషయం నాకు చెప్పలేదు సార్.
ఆ ఎంక్వైరీ ఏం తేలిందమ్మా?
ఆ ఎంక్వైరీలో ఈ అమ్మాయి ఈ జాగా అయితే గంపరాయి బాలప్రభదే, ఇక్కడ బినామీలుగా కిమ్ముడు గణేష్ కి ఆలీ గారు అమ్మడం జరిగింది 20 లక్షలకి అని చెప్పి ఆ డాక్యుమెంట్ లో వాళ్ళు ఇచ్చిన ఫామ్ లో ఉంది సార్.
ఎవరన్నారమ్మా?
ఆలీ గారు కిమ్ముడు గణేష్ కి అమ్మడం జరిగింది సార్. ఇది
కృష్ణారావు గారు, కృష్ణారావు గారు, అలాగే ఇప్పుడు మీరు అంటే మీరు గిరిజన సంఘాలుగా పోరాటాలు చేస్తున్నారు కదా, 1/70 అది ఇది అని మీరు కూడా పోరాటాలు చేస్తున్నారు. అది కూడా అధికారుల మీద పూర్తి స్థాయిలో కడుతున్నారు, అవన్నీ కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిన దానికి మీరు ఏకీభవిస్తారా?
మాట్లాడదాం, వెళ్దాం, ఎంఆర్ఓ గారికి వెళ్దాం, మాట్లాడదాం.
కాదమ్మా, మరి ఇప్పుడు చివరగా ఈ పోరాటం ఎన్ని రోజులు చేస్తావు?
నా జాగా నాకు వచ్చే వరకు నేను పోరాటం చేస్తూనే ఉంటాను సార్. ఎందుకంటే ఇది మా ఫాదర్ ఆడపిల్ల కదా, తనకు ఫ్యూచర్ బాగుండాలి తన అనేసి ఈ జాగా 40 సంవత్సరాల నుండి మా నాన్నగారి పేరు మీద ఉన్న జాగా సార్ ఇది.
మీకున్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులు కానీ.
ఒక ట్రైబ్ జాగాని నాన్ ట్రైబ్ కబ్జా చేసి ఎలా కడతారు సార్? ఇప్పుడు మీరు వచ్చారు, మీరు వచ్చి ప్రెస్ నుండి వచ్చి అమ్మ మీ సంతకం పెట్టారు, మీ డబ్బుల కోసమే కూర్చున్నారు అని మీరు ప్రశ్నిస్తున్నారు కదా, మరి మీరు ఎందుకు సార్ అధికారుల దగ్గరికి వెళ్ళి ఈ ఆడపిల్ల దగ్గరికి ఇంత ఎనిమిదో రోజు అయినా కూడా ఇప్పటి వరకు ఎందుకు దీనికోసం స్పందించట్లేదు? ఎందుకు ఇంత అధికారులు దేనికి లొంగిపోయి ఉన్నారు సార్? ఇప్పుడు పంచాయతీ వాళ్ళు కానీ ఇప్పుడు అందరు నా దగ్గరకు వచ్చి దాడి చేయడం కూడా జరిగింది సార్. ఈ ఆలీ గారు కూడా నా దగ్గరకు వచ్చి దాడి చేయడం జరిగింది. దాని దగ్గర ఉన్న నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్.
అది కాదమ్మా, ఆలీ గారు దాడి చేయడం అదేమన్నా ఇది ఒక ఎస్టీ కొనుక్కున్నారు అన్నారు కదా, మరి ఆలీ ఎందుకు దాడి చేస్తారు మీ మీద?
ఎస్టీ ఎస్టీ దగ్గర నేను ఎవరికి అమ్మలేదు. ఆయన ఎలా కొనుక్కుంటారు సార్? ఆయన వెళ్ళి నాన్ ట్రైబ్కి ఎలా అమ్ముతారు సార్? ఇప్పుడు ఇవన్నీ డాక్యుమెంట్స్ అని రాసుకొని చేసుకున్నప్పుడు పంచాయతీ ఆఫీస్ వాళ్ళకి తెలియదా సార్? పంచాయతీ ఈ అధికారులు ఎవరికి తెలియకుంటే ఎలా అగ్రిమెంట్ చేసేస్తారు? వాటికి అధికారులు కూడా తప్పు ఉంది సార్ ఇందులో.
మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉన్నాయమ్మా?
నా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్.
చూపించండి.
ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయంట.
నా దగ్గర ఉన్నాయి.
ఒకసారి చూపించమా?
ఇప్పుడు మొన్న మీ అన్నయ్య గారు వచ్చారు కదమ్మా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇప్పుడు
అవును సార్.
ఇలా చూపించండి.
ఇక్కడికి వచ్చేందుకు రంగం సిద్ధం చేసుకున్నారా? అంటే మీతో మాట్లాడేందుకు ఏమైనా చర్చలు జరుపుతున్నారా?
లేదు సార్, ఎవరు రాలేదు.
కనీసం మీ కుటుంబ సభ్యులు కానీ, ఉన్నటువంటి గ్రామస్తులు కానీ, పెద్ద మనుషులు కానీ ఎవరైనా సరే మీకు ఎవరు వచ్చి ఇక్కడ సహకరించట్లేదు, మీకు ఎవరో కూడా తోడుండట్లేదు.
ఎవరు తోడు ఉండట్లేదు సార్.
ఇంకో విషయం ఏంటంటే మొన్న మీ అన్నయ్య గారు వచ్చి మామూలుగా మీడియా అదే మామూలుగా ఇక్కడ చెప్పారు, ఒక విషయం చెప్పారు. ఇది మా ఫ్యామిలీకి సంబంధించింది, మా చెల్లికి నేను మాట్లాడుకుంటాము, మా చెల్లికి నేను డబ్బులు మనం మాట్లాడేందుకు మీ పేరు ఏం పేరండి?
ఎప్పుడు ఎంఆర్ఓ దొరకలేదు, ఈయన మోటార్ నాకు.
పేరు చెప్పండి మామూలు క్యాజువల్.
గంపరే బాలప్రభ అండి.
కంపరాయ బాలు. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు తెలుసు?
8వ రోజు అండి ఈరోజు.
ఒకసారి చూడను.